అందరికి నమస్తే అండి, Mana Garden Vlogsకి స్వాగతం. ఈరోజు వీడియో మీకోసమే అండి. ఫ్రీగా చుక్కకూర విత్తనాలని మీకు సప్లై చేయడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. మన గార్డెన్ అంతా విలేజ్ గార్డెన్ అండి. నేను పల్లెటూరులో ఉంటాను కాబట్టి నా గార్డెన్ మొత్తం నేలలో ఉంటుందండి. పెరట్లో పెంచుతూ ఉంటాను మొక్కల్ని. ఏవో కొన్ని మొక్కలు మాత్రమే తోటలలో ఉంటాయి. కంప్లీట్గా ఆర్గానిక్ మెథడ్లోనే నేను గార్డెనింగ్ చేస్తాను. మన గార్డెన్లో అన్ని రకాల కూరగాయలు ఉంటాయి, కొన్ని రకాల పండ్ల మొక్కలు ఉంటాయి, పూల మొక్కలు ఉంటాయి, సీనర్స్ ఉంటాయి, అలాగే కొన్ని ఔషధ గుణాలున్న మొక్కలు కూడా ఉంటాయి. అయితే నన్ను కొందరు అడిగారండి, చుక్కకూర విత్తనాలు ఎక్కడ దొరుకుతాయి, ఎంతకు దొరుకుతాయి అని. అప్పుడే అనుకున్నానండి, చుక్కకూర విత్తనాలు నేనే రెడీ చేసి మన సబ్స్క్రైబర్స్కి ఫ్రీగా సప్లై చేయాలని. అందులో భాగంగానే ఈ చుక్కకూర విత్తనాలను రెడీ చేశానండి మీకోసము. చూడండి, చెట్టు నిండా ఆ విత్తనాలు ఎంతగా అయ్యాయో, చెట్టు నిండిపోయిందండి ఆ విత్తనాలతో. ఇది ఒకటే కాదండి, ఇంకొక ప్లేస్లో కూడా రెండు ప్లేస్లో చుక్కకూర పెంచాను. రెండు ప్లేస్లో కూడా హార్వెస్ట్ ఆపేసేసి మీకోసం విత్తనాలు తయారు చేశాను. చూడండి, ఇక్కడ కూడా ఎంత బాగా రెడీ అయిపోతున్నాయో. ఆల్రెడీ నేను తెంపి పెట్టిన సీడ్స్ ఇంకా ఉన్నాయండి ఇంట్లో, అవి నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. అయితే ఈ గివ్ అవేలో నేను ఈ చుక్కకూర విత్తనాలని ఫస్ట్ టైం నేను 20 మెంబర్స్కు పంపిస్తాను. ఎవరికైతే ఈ చుక్కకూర విత్తనాలు కావాలనుకుంటున్నారో వాళ్ళు వీడియో కింద కామెంట్ చేయండి. ఎంతమంది రియాక్ట్ అవుతారో చూసి అందులో నుంచి ఒక 20 మందిని అయితే ఖచ్చితంగా నేను సెలెక్ట్ చేసేసి ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తానండి. పర్టికులర్గా మనకు తెలిసిన వాళ్ళు, మన రిలేటివ్స్ వాళ్ళందరూ కాదు, ర్యాండమ్గా సెలెక్ట్ చేసేసి అందులో 20 మందికి నేను చుక్కకూర విత్తనాలు అయితే పంపిస్తాను. చుక్కకూర విత్తనాలు కావాలనుకున్న వాళ్ళు గివ్ అవే అని కామెంట్ చేయండి. ఆ 20 మెంబర్స్ ఎవరెవరు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, వాళ్ళ నేమ్స్తో సహా చెప్తాను. ఒక్క హెడ్కి ఒక 25 సీడ్స్ అయితే పంపిస్తానండి. అవి చాలా ఎక్కువైపోతాయి 25 సీడ్స్ అంటే కూడా. ఒక 25 25 అయితే ఒక్కొక్కరికి పంపించడం జరుగుతుందన్నమాట. చుక్కకూర మొక్క ఒక్కటి ఉన్నా చాలండి, మనం ఎంతైనా పెంచుకోవచ్చు అన్నమాట. అలా స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది కంటిన్యూగా, మనకు సీడ్స్ కూడా అవుతాయి కాబట్టి ఇంకెక్కడంటే అక్కడ పెంచేసుకోవచ్చు. కాబట్టి ఒక్క హెడ్కి 25 25 సీడ్స్ అయితే పంపించడం జరుగుతుంది. పోస్ట్ చేయాలా, స్పీడ్ పోస్ట్ చేయాలా అనేది మనం నెక్స్ట్ వీడియోలో డిస్కషన్ చేద్దామండి. ఎందుకంటే ఎంతమంది కావాలనుకుంటారో, ఎంతమంది రియాక్ట్ అవుతారో తెలియదు కదండి. మన తక్కువ మంది రియాక్ట్ అయితే నేను స్పీడ్ పోస్ట్ చేసేస్తాను. ఎక్కువ మంది అయిందనుకో దాని ప్రాసెస్ ఉంటుంది కదా, ఆ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను కన్ఫర్మ్ చేసేస్తాను. చుక్కకూర విత్తనాలు చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. పోస్టల్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాల్సి ఉంటుందండి. స్పీడ్ పోస్ట్కు ఒక 30 రూపీస్ ఏమవుతుంది అని అన్నాడు మా ఆయన. నాకు పెద్దగా ఐడియా లేదు, ఆ డీటెయిల్స్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే వేరే డిస్టిక్ వాళ్ళకు కూడా పంపించాలి కదండి, కాబట్టి కొంచెం పోస్టల్ ఛార్జెస్ అంటే మనం పంపించడానికి ఎంత ఛార్జెస్ ఉంటాయో అవి మాత్రం పెట్టుకోండి. నాకు సీడ్స్కు ఒక్క రూపాయి కూడా అవసరం లేదండి, నేను ఫ్రీగానే పంపిస్తాను. అందుకోసం మీరు చేయాల్సింది ఏంటో తెలుసు కదండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ఇంతకుముందు ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయ్యి ఉంటే స్క్రీన్ షాట్ తీసి నాకు ఇన్స్టాలో పెట్టండి, సెండ్ చేయండి. కొత్త వాళ్ళైతే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేయండి. ఇది నా ఇన్స్టా ఐడి అండి. వుడెన్ స్టవ్ ఫుడ్ అని సెర్చ్ చేసినా కూడా వస్తుంది, పుష్ప వ్లాగ్స్ అని సెర్చ్ చేసినా కూడా వస్తుంది. నేను నెక్స్ట్ తర్వాత ఇంకేమైనా నేను గివ్ అవే పెట్టినప్పుడు వాట్సాప్ నెంబర్ ఇస్తాను. అప్పటి వరకు అయితే ఈ ఇన్స్టాలో మీరు సెండ్ చేయొచ్చు. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా అందులో మెసేజ్ పెట్టండి. అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టండి. చుక్కకూర విత్తనాలే కాదండి, మన గార్డెన్లో చాలా రకాల విత్తనాలు ఉన్నాయండి. రేర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. అవన్నీ నేను గివ్ అవే పెడుతూ ఉంటాను ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా. మీ అందరికి ఇష్టమైన దవనం మొక్కలు, మరువ మొక్కలు, తమలపాకు మొక్కలు కూడా మన గార్డెన్లో ఉన్నాయండి. పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయి. అవన్నీ పెడతానండి గివ్ అవే నేను. ఇదండి మన గివ్ అవే వీడియో. అయితే నచ్చింది కదా, ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, village organic gardening ideas tips కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching. Happy gardening.